AP CM Chandrababu ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. రాష్ట్రానికి ఆర్థికంగా చేయూతనివ్వాలని కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ని సీఎం చంద్రబాబు కలిశారు. సుమారు గంట పాటు వివిధ అంశాలపై చర్చించారు. కేంద్ర ఆర్థిక మంత్రిగా మరోసారి బాధ్యతలు చేపట్టినందుకు నిర్మలా సీతారామన్ని అభినందించారు చంద్రబాబు. కేంద్ర బడ్జెట్లో ఏపీ అంశాలకు ప్రాధాన్యత, పెండింగ్ నిధుల కేటాయింపు, రాష్ట్రానికి ఆర్థిక సహకారం అందించాలని ఆర్థిక మంత్రిని కోరారు. మరోవైపు కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాతో పాటు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో సమావేశమయ్యారు చంద్రబాబు. వివిధ అంశాలపై మంత్రులతో చర్చించారు. ఇప్పటికే ప్రధానితో పాటు పలువురు కేంద్ర మంత్రుల్ని కలిసిన సీఎం చంద్రబాబు వివిధ రంగాల వారీగా ప్రాజెక్టులను పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పునః ప్రారంభానికి సత్వర చర్యలు తీసుకోవాలని, అమరావతి ప్రాంతంలో మౌలిక వసతులు, ప్రభుత్వ భవనాల సముదాయం పూర్తికి ఆర్థిక సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహకాలివ్వాలని, ఆంధ్రప్రదేశ్కు అదనపు కేటాయింపులు జరపాలని కోరారు చంద్రబాబు. బుందేల్ఖండ్ ప్యాకేజీ తరహాలో రాష్ట్రంలోని వెనకబడిన ప్రాంతాలకు అండగా నిలవాలని, దుగ్గరాజపట్నం పోర్టు పూర్తి చేయాలని కూడా విజ్ఞప్తి చేశారు సీఎం చంద్రబాబు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
AP CM Chandrababu Delhi పర్యటన బిజీ బిజీగా సాగుతోంది. ప్రధాని సహా 10 మంది కేంద్ర మంత్రుల్ని 48 గంటల్లో చంద్రబాబు కలిశారు. ఏపీ అభివృద్ధికి సహకరించాలని మంత్రిత్వ శాఖల వారీగా కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న అంశాలతో పాటుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కేంద్రానికి వివరించి, ఎన్డీఏ భాగస్వామ్య ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో ఉంది కాబట్టి సో రాష్ట్రానికి హితోధికంగా సహకారం అందించాలని చెప్పి మంత్రిత్వ శాఖల వారీగా ఉన్న మంత్రులకు అలాగే ప్రధాని నరేంద్ర మోదీకి కూడా విజ్ఞాపనలు అందజేయడం జరిగింది. నిన్న 6 కేంద్ర మంత్రుల్ని కలిసిన చంద్రబాబు ఈరోజు 4 కేంద్ర మంత్రుల్ని కలిశారు. ఉదయం నిర్మలా సీతారామన్, అలాగే జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, రామ్దాస్ అత్వాలేతో సమావేశమయ్యారు. మంత్రిత్వ శాఖల వారీగా ఉన్న అంశాలని వారితో పాటు చర్చించడం జరిగింది. అలాగే నీతి ఆయోగ్ CEO BVR సుబ్రహ్మణ్యంతో కూడా భేటీ అయ్యారు. నిన్న 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియాతో సమావేశమయ్యారు. ప్రస్తుతం ప్రణాళికా సంఘం స్థానంలో ఇటు నీతి ఆయోగ్ ఏర్పడింది కాబట్టి సో ఈ ప్లానింగ్ కమిషన్ చేసే సూచనలు ఇప్పుడు నీతి ఆయోగ్ పరిశీలిస్తుంది కాబట్టి సో నీతి ఆయోగ్ సూచనలు అనేవి కేంద్రానికి చాలా కీలకం. సో రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, అభివృద్ధికి సంబంధించిన అంశాలని నీతి ఆయోగ్ CEOతో చంద్రబాబు చర్చించడం జరిగింది. 16వ ఆర్థిక సంఘం కూడా రాష్ట్రంలో త్వరలో పర్యటించబోతోంది కాబట్టి సో అరవింద్ పనగారియాతో కూడా కీలక అంశాలను నిన్న డిస్కస్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో మంత్రిత్వ శాఖలుగా ఉన్న అంశాలను మంత్రుల దృష్టిలో ఉంచితే కనుక కేంద్ర బడ్జెట్లో ఆయా శాఖలకు కేటాయించే కేటాయింపుల్లో భాగంగా రాష్ట్రానికి కూడా నిధులు వస్తాయి.
ఆయా పథకాలకి నిధులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెండింగ్ అంశాలని త్వరగా క్లియర్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంలో భాగంగా చంద్రబాబు కేంద్ర బడ్జెట్కి ముందు ఇటు ఢిల్లీ వచ్చి ప్రధాని అలాగే కేంద్ర మంత్రుల్ని కలవడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు ఉదయం కలిసినప్పుడు పోలవరం నిర్మాణానికి సంబంధించిన నిధులతో పాటుగా అమరావతి రాజధాని నిర్మాణానికి సహకారం, నిన్న ప్రధానికి ఇచ్చిన విజ్ఞాపనలతో పాటుగా రాష్ట్రానికి ఆర్థికంగా సహకారం ఇచ్చే విషయంలో గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రం వెనకబడింది. సో ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర పునర్నిర్మాణానికి సంబంధించి ఆర్థిక మంత్రిగా ఆవిడ మళ్ళీ రీఎలెక్ట్ అయినందుకు ఆవిడకి అభినందనలు తెలుపుతూనే రాష్ట్రానికి ఆర్థిక సహకారం అందించాలని చెప్పి నిర్మలా సీతారామన్ కోరారు. నిర్మలా సీతారామన్తో జరిగిన సమావేశంలో రామ్మోహన్ నాయుడు, అలాగే ఇటు పెమ్మసాని చంద్రశేఖర్తో పాటుగా ఇటు శ్రీనివాస్ వర్మ కేంద్ర మంత్రులు, అలాగే టీడీపీ ఎంపీలు కూడా పాల్గొనడం జరిగింది.
Okay
అలాగే జేపీ నడ్డాతో ఆరోగ్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన అంశాలపైన రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పలు రాజకీయ అంశాలు కూడా చంద్రబాబు నడ్డా బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి ఆ విషయాలు కూడా చర్చకు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత రాజ్నాథ్ సింగ్తో కూడా భేటీ అయ్యి రక్షణ శాఖకు సంబంధించిన అంశాలపైన రాజ్నాథ్ సింగ్తో చర్చలు జరిపారు.
okay
అలాగే రామ్దాస్ అత్వాలతో సామాజిక న్యాయశాఖ మంత్రిగా రామ్దాస్ అత్వాలే ఉన్నారు. సో రిజర్వేషన్ల అంశాలతో పాటు కొన్ని కీలక అంశాలపైన అత్వాలేతో కూడా మర్యాదపూర్వక భేటీ జరిగినట్లుగా తెలుస్తుంది.
okay
ఇక మధ్యాహ్నం తర్వాత ఫిక్కీ అలాగే సెయిల్తో పాటుగా National Highways Authority of India, అలాగే జపాన్ సంబంధించిన రాయబారి అధికారులు, ఇతర పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులతో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. ఏపీలో పారిశ్రామిక వృద్ధి అలాగే పెట్టుబడులకు సంబంధించిన అంశాలపైన ఈ ముఖ్యంగా పారిశ్రామికవేత్తలు అలాగే వ్యాపారస్తులతో చర్చించబోతున్నారు. సో బిజీ బిజీగా ఆయన పర్యటన అయితే సాగుతోంది. సాయంత్రం 4 గంటలకు ఆయన ఢిల్లీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ బయలుదేరబోతున్నారు. ఆలోపు మీడియాతో చిట్చాట్ చేసే అవకాశం ఉంది. ఇప్పటివరకు ప్రెస్ మీట్కి సంబంధించి ఆయన ఢిల్లీ పర్యటనకు సంబంధించి ఎటువంటి అధికారిక సమాచారం లేదు. కేవలం మీడియా ఛానల్స్కి కొన్ని ఛానల్స్కి చిట్చాట్కి ఆహ్వానించడం జరిగింది. సో ఆ సమావేశంలోనే మీడియాకి ఢిల్లీ పర్యటనలో భాగంగా ప్రధాని అలాగే కేంద్ర మంత్రులతో చర్చించిన విషయాల్ని ఆయన వెల్లడించే అవకాశం ఉంది.
okay thank you Gopi.